యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ దినము ఒక ప్రత్యేకమైన దినం. ఈ దినం యేసే పరిష్కారం కార్యక్రమం 4000 ఎపిసోడ్. ఈ 4000 ఎపిసోడ్స్ ద్వారా బైబుల్ గ్రంథాన్ని డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు మొదట అధ్యాయాల ద్వారా ధ్యానం చేశారు. ఆ తర్వాత వాక్య ధ్యానం చేశారు. ఇప్పుడైతే బైబుల్ స్టడీ ద్వారా బైబుల్లోని అనేక ప్రాముఖ్య విషయాలను ధ్యానం చేస్తూ ఉన్నారు. ఒక భక్తుడు అన్నాడు, బైబుల్ గ్రంథం దేవుడు మనుషులకిచ్చిన ప్రేమలేఖ. మరి ఆ ప్రేమలేఖను ఎంతో సత్యమైన రీతిలో మీకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు బోధిస్తూ ఉన్నారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లాకి ఒక గొప్ప ఆశీర్వాదం. పశ్చిమ గోదావరి జిల్లా ప్రజల పట్ల దేవునికి ఉన్న మరి మహాకృప ఈ యేసే పరిష్కారం ద్వారా 4000 ఎపిసోడ్స్ ద్వారా ఆయన ప్రేమను తెలియజేయటం. మరి ఇటువంటి గొప్ప కృప మనమందరం పొందుకున్నాం. ప్రాముఖ్యంగా నా విషయానికి వస్తే దాదాపు 3000 ఎపిసోడ్స్ నేను ఈ పరిచర్యలో మరి అన్నగారికి సహకారిగా ఉండడం నా ధన్యతగా, దేవుడు నాకు ఇచ్చిన కృపగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా సాగడానికి మీ యొక్క ప్రార్థనా సహకారాలు కారణం. అలాగే ఇకపై కార్యక్రమాన్ని కూడా మరి ఘనంగా దేవునికి మహిమ కలిగేలాగా, మరి నశిస్తున్న అనేక మంది ప్రజలకు ఆశీర్వాదం కలిగేలాగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడంలో మీ ప్రార్థనా సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి త్వరలో ఈ 4000 ఎపిసోడ్స్ యొక్క సంపూర్తి చేసుకున్న సందర్భంగా మనము దేవుణ్ణి స్తుతించుకుందాం ఒక దినాన. మరి అంతవరకు మీరు ప్రార్థనలో ఈ యొక్క కార్యక్రమం యొక్క కొనసాగింపు గురించి ప్రార్థించమని వేడుకుంటున్నాం. మరి నిన్నటి దినం వరకు మరి రాజులు రెండవ గ్రంథాన్ని మనం సంపూర్తి చేసుకున్నాం. నేటి దినాన 4000వ ఎపిసోడ్ ద్వారా మనము దినవృత్తాంతాల మొదటి గ్రంథాన్ని ప్రారంభించుకుందాం. ఈ 4000 ఎపిసోడ్లో దినవృత్తాంతం మొదటి గ్రంథము సమీక్షను మనం ధ్యానం చేసుకుందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే మరి గడచిన ఆదివారము నేను మీకు అందించిన క్విజ్ నెంబర్ 377లోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ 377 మొదటి ప్రశ్న.
ఎలీషా మాట చొప్పున విధువరాలు ఖాళీ కుండలను దేనితో నింపెను? ఈ ప్రశ్నకు సమాధానము నూనెతో. రెండో ప్రశ్న, మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండును, రిఫరెన్సు వ్రాయండి. ఈ ప్రశ్నకు సమాధానము రాజులు రెండవ గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం. మూడో ప్రశ్న, ఎలీషా మాట చొప్పున యోర్దానులో స్నానము చేయమని నయమానుతో ఎవరు చెప్పిరి? ఈ ప్రశ్నకు సమాధానము నయమాను దాసుడు. నాలుగో ప్రశ్న, గెహజీ తన దురాశకు ఫలితంగా ఏమి పొందెను? ఈ ప్రశ్నకు సమాధానము తెల్లని కుష్ఠము. ఐదో ప్రశ్న, పనివాడు ఎలీషా చుట్టూ ఏమి చూచెను? ఈ ప్రశ్నకు సమాధానము అగ్ని గుర్రములు రథములు చేత నిండి ఉండుట. అలాగే క్విజ్ నెంబర్ 378లోని ప్రశ్నలు కూడా నేను చదువుతున్నాను అండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 378 రాజుల గ్రంథము, రాజుల రెండవ గ్రంథము 7, 8, 9 అధ్యాయాల ద్వారా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఎలీషా మాట చొప్పున మానిక సన్నని పిండి ఎంతకు అమ్మబడెను? ఎలీషా మాట చొప్పున మానిక సన్నని పిండి ఎంతకు అమ్మబడెను? రెండో ప్రశ్న, ఎలీషా మాట చొప్పున షూనేమీయురాలు ఏ దేశమునకు పోయెను? ఎలీషా మాట చొప్పున షూనేమీయురాలు ఏ దేశమునకు పోయెను? మూడో ప్రశ్న, హజాయేలు ఇజ్రాయేలీయులకు గొప్ప కీడు చేయునని తెలిసి ఎలీషా ఏమి చేసెను? హజాయేలు ఇజ్రాయేలీయులకు గొప్ప కీడు చేయునని తెలిసి ఎలీషా ఏమి చేసెను? నాలుగో ప్రశ్న, యెహూచే చంపబడిన ఇద్దరు రాజులెవరు? యెహూచే చంపబడిన ఇద్దరు రాజులెవరు? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని పాతిపెట్టుడి, రిఫరెన్సు వ్రాయండి.
ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని పాతిపెట్టుడి. రిఫరెన్సు రాయండి. ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు 3 విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద 5 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అలాగే అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు, ఏసే పరిష్కారము, వేదరాజు సినిమా హాలు వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ 377కు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి వై సరోజిని, పమ్మి హన్నమ్మ, వెన్నవల్లివారిపేట నుండి బేతాళ దీవినమ్మ, భోగాపురం నుండి కనుమాల రత్నప్రసాద్, నాగన్నగూడెం నుండి జుజ్జవరపు రాజమణి, తనగాల రమాదేవి, రాఘవాచారి వీధి నుండి దార్ల సుకుమారి, ఆంధ్రేయ, రాచేటి నవనీతం, లంకపేట నుండి బి మరియమ్మ, మంచినీళ్ల తోట నుండి సిహెచ్ విజయలక్ష్మి, కె సమాధానమ్మ, కరుణమ్మ, ఇజ్రాయేలుపేట నుండి బి రాహేలు, డి నిర్మల, శాస్త్రీనగర్ కాలనీ నుండి కొడవలి మోహన్ రావు, శాంతినగర్ నుండి M Jayaraj, Olivia Elizabeth, Thangaraju, Praveen Kumar, AR lines నుండి వి శిఖామణి, జి అనీషా, ధర్మాజీగూడెం నుండి వరిగంజి రాజారత్నం, పోతునూరు నుండి లింగాల పద్మిని, కొండగూడెం నుండి కామవరపుకోట కొండగూడెం నుండి ఎం మేరీ రత్నకుమారి, గన్ బజార్ నుండి ఈహెచ్ రత్నవేణి, వేగివాడ నుండి కంబం ప్రశాంతి, బోగోలు నుండి శానంపూడి వినయ్, ఎమెలియా, ఎనోష్ బాబు. మీ అందరికీ ఏసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం మనం 4000 ఎపిసోడ్స్ ప్రసారాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు శ్రీధర్ అన్నగారు మీకు యేసే పరిష్కారం 4000 ఎపిసోడ్స్ని గురించిన వివరాలు చెబుతూ వచ్చారు. ఇది దేవుని మహాకృప, దేవుని ఆమోద ముద్ర ఈ పరిచర్య మీద ఉన్నది అనేది గ్రహించటానికి 12 సంవత్సరాల ప్రహసనం, without any interruption or break it has continued. ఇది కొనసాగుతూ వచ్చింది. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ఈ 4000 ఎపిసోడ్స్ పూర్తవటానికి ఒక వ్యక్తి వలన జరిగినది కాదు.
ప్రసార సంబంధితంగా ఒక కలెక్టివ్ టీం దీని వెనకాల పనిచేశారు. అలాగే వందలాది మంది, వేలాది మంది వారి యొక్క హస్తాలు చాచారు. విదేశం నుండి $1 లేకుండా కంప్లీట్ లోకల్ మనీతో ఈ ప్రోగ్రాం కంటిన్యూ అయ్యింది అంటే దేవుని మహాకృప. ఇది మూడవ పర్యాయం బైబిల్ గ్రంథాన్ని మనం కొనసాగించుకోవటం. కనుక ఇది తలమానికం వంటిది. టీవీ ప్రోగ్రామ్స్ అన్నింటిలోకి ఒక కిరీటం వంటి కార్యక్రమం. ఇందును బట్టి నేను ప్రభువును మహిమపరుస్తున్నాను. ఈ సందర్భంగా ఇన్ని ఎపిసోడ్స్లో వాక్యం చెప్పినటువంటి నేను ఒప్పుకుంటున్న ఒక మాట ఏమిటంటే, ఒకే ఒక పదంలో చెప్పాలంటే అయోగ్యుడను అనే పదం మీ ముందు ఉంచుతున్నాను. I'm not worthy to do this thing. ఈ పని చేయటానికి నేనైతే యోగ్యుని కాదు. కొరింథీ పత్రికలో పౌలు గారు రాశాడు, ఆయన మిమ్మను పిలిచిన పిలుపును చూడుడి, జ్ఞానులను వెర్రివారిని చేయుటకు వెర్రివారిని, బలవంతులను వెర్రివారిని చేయటానికి బలహీనుల్ని, ఒక పదం అంటాడు, నీచులను పిలిచెను అని అన్నాడు. నేను ఆ కోవకు చెందినవాడిని కనుక సమస్త ఘనత ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుకే 100% చెందునుగాక. ఇందులో మేమంతా కూడా ఆశీర్వదించబడటానికి చేర్చబడిన వ్యక్తులమే తప్ప కర్తలం కాదు, కేవలం ఫలాలు తినే వ్యక్తులం మాత్రమే. కనుక మీరు ఈ ప్రోగ్రాంలో భాగస్థులై ఉన్నందుకు మీరును నాతో కలిసి దేవుని స్తుతించండి. ఏప్రిల్ 8వ తారీఖు సోమవారం, ఏప్రిల్ 8వ తారీఖు మనందరం కలిసి ప్రభువును స్తుతిద్దాము. దీని నిమిత్తం ఒక సావనీరు ముద్రిస్తున్న, మల్టీ కలర్ సావనీర్, A5 size అంటారు ఆ పుస్తకం. దీనిలో ప్రభువుకు మహిమ, ఆర్గనైజర్స్కు అభినందన తెలియజేసేటట్లుగా వితౌట్ ఎనీ కమర్షియల్ యాడ్స్, వ్యాపార ప్రకటనలతో కూడింది కాదు, కేవలం మిత్రుల, స్నేహితుల, అభిలాషుల అభినందనల మాల అంతవరకు మాత్రమే ఈ సావనీర్లో ప్రింట్ చేస్తున్నాం. కనుక ఆసక్తి ఉన్నవారు, ప్రభువుని స్తుతించాలనుకున్నవారు మాతో జాయిన్ అవ్వచ్చు. ఇక దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్లే ముందు 3000 ఎపిసోడ్స్ దినాన ప్రసారం ఇచ్చినటువంటి కుటుంబమే 4000 ఎపిసోడ్స్ కూడా ఈరోజు కార్యక్రమానికి కూడా సహకారం ఇవ్వటానికి ముందుకొచ్చారు. వారు క్రైస్తవేతరులు, ప్రభువుని తెలుసుకున్నవారు. ధర్మాజిగూడెం వాస్తవ్యులు షేక్ మదీనా మీరాబీ, కుమారులు కోడళ్ళు నాగూర్ మీరా, చాంద్బీ, కరీముల్లా కృపాబీ మరియు ఇతర కుటుంబ సభ్యులు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుములు, మనుమురాండ్రు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ఈ దినం ఆదివారం, ప్రభు దినం. ఆరాధనలకు వెళ్ళి ప్రభువును స్తుతించాం. మరోసారి ఈ దినం కూడా ప్రభువును స్తుతిద్దాం. 4000 ఎపిసోడ్స్ రీచ్ అవటానికి కృప చూపిన యేసయ్యకు వందనాలు చెల్లిద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. అయోగ్యుడను, అపాత్రుడను, అవివేకిని అయిన నన్ను ఈ ఉన్నత పరిచర్యలో పాలిభాగస్తుని చేసినందున మీకు కృతజ్ఞతలు. శేష జీవితం జాగ్రత్తగా బ్రతుకుటకు నాకు నేర్పండి ప్రభు. ప్రధానంగా మీరు చేసిన ఈ మేలును బట్టి వాక్యం ప్రసారం చేసిన అందరి తరపున, విన్న అందరి తరపున మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా మీ దాసులు శ్రీధర్ అన్న గారి కొరకు మీ కృతజ్ఞతలు. నాతో కలిసి 3000 ఎపిసోడ్స్ ఆయన యాంకర్గా పనిచేశారు. వారిని, వారి కుటుంబాన్ని దీవించండి. ప్రత్యేకంగా సోదరుడు శ్రీనివాస్, ధర్మలింగేశ్వరరావు, మహేందర్ కొరకు వందనాలు. ఈ కుటుంబాలు దీవించబడాలని ప్రార్థిస్తున్నా. మా ప్రార్థనా సభ్యురాండ్ల కొరకు వందనాలు. మా అందరి యొక్క కలెక్టివ్ కృషి ఈ దినం ఈ పరిచర్య సాగుతోంది. మీ కృతజ్ఞతలు. ఏసీటీని బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నా. కృప చూపించండి. ప్రత్యేకంగా నేటి దినానికి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుడు మీరాబీ గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. మదీనా గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుమారులను, కోడళ్లను, కుమార్తెలను, అల్లులను, బిడ్డలను దీవించండి. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులను పంపండి. ఈ దినం దినవృత్తాంతాల మొదటి గ్రంథం ప్రారంభిస్తున్నాం. సమీక్ష సహాయం చేయండి. నజరేయుడు అయిన యేసు ప్రభు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం మీ ఎదుట పెట్టుకోండి. దీనిని గూర్చిన సమీక్ష మీకు అందచేస్తాను, జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకానికి ఆ పుస్తకం విశేషమైనటువంటి పుస్తకం, చారిత్రాత్మక గ్రంథాలు ఇవి. దినవృత్తాంతాల రెండు గ్రంథాలు మనకు కనిపిస్తాయి. దినవృత్తాంతాల రెండు గ్రంథాలు కలిపి ఒకే గ్రంథంగా ఉన్నాయి. సెప్టువాజెంట్ తర్జమాదారులు ఈ యొక్క గ్రంథాన్ని రెండుగా విడదీశారు. ఆదాము మొదలుకొని ఇశ్రాయేలు జనాంగము చెరలో నుండి వెనుకకు వచ్చేటంతటి వరకు జరిగినటువంటి వృత్తాంతం గూర్చిన వివరాలు దీనిలో వ్రాయటం ప్రధానమైనటువంటి అంశం. జెరుబ్బాబెలు నాయకత్వంలో వెనుకకు తిరిగి వచ్చినటువంటి యూదులు, బబులోను నుండి వెనుకకు తిరిగి వచ్చిన యూదులు, వారి యొక్క ఉత్కృష్టమైనటువంటి వివరాలు ఇందులో ప్రధానంగా చర్చనీయాంశంగా ఈ రెండు గ్రంథాల్లో కనిపిస్తాయి. మరియు ఈ రెండు గ్రంథాల్లోనూ దావీదు యొక్క పరిపాలన, దావీదు అనంతరం సొలొమోను దేవాలయ నిర్మాణం, సొలొమోను అనంతరం రాజ్యం విడిపోవుట, దాని అనంతరం ఇశ్రాయేలు రాజులు వారి యొక్క పరిపాలన, వారు అష్షూరుకు చెరకెళ్ళటం, యూదారాజుల పరిపాలన బబులోనుకు చెరలోనికి వెళ్ళటం, దేవుడు పారసీక రాజైన కోరేషును ఉనికిలోకి తెచ్చిన తరువాత మరలా తిరిగి వెనుకకు రావటం, మరలా తిరిగి వచ్చి దేవుని యొక్క మందిరాన్ని పునర్నిర్మాణం చేయటం. సొలొమోను నిర్మాణం చేసినటువంటి మందిరాన్ని బబులోను చెరకు యూదావారు తీసుకుపోబడిన తరువాత పడగొట్టారు. మళ్ళీ రీబిల్ట్ ఆఫ్ జెరూసలేం టెంపుల్, మరలా తిరిగి ఈ యెరూషలేము మందిరాన్ని తిరిగి కట్టడం జరుగుతూ వచ్చింది. ఆ మందిరం పునర్నిర్మాణం జరిగింది జెరుబ్బాబెలు నాయకత్వంలో. ఎజ్రా అప్పుడు ప్రవక్తగా వచ్చాడు, యాజకుడైన ఎజ్రా. నెహెమ్యా ఒక ఎజ్రా వచ్చిన కొద్ది కాలం తరువాత అతడు మరలా తిరిగి యెరూషలేము యొక్క గోడల పునర్నిర్మాణం చేయటానికి వచ్చాడు. ఇలా బైబిల్ చరిత్రలో ఉత్కృష్టమైనటువంటి భాగం ఉంది చూశారు. ఆదాము మొదలుకొని బబులోను చెర నుండి వెనక్కి వచ్చినటువంటి భాగమంతటి కొరకు ఈ వివరణ ఇవ్వటం జరుగుతూ వచ్చింది. బైబిల్ గ్రంథాన్ని ఒక పండు ఒలిచి దానిలోని తొనలు తొనలు, ఒక బత్తాయి లేదా ఒక కమల పైన ఉన్నటువంటి పదార్థాన్ని ఒలిచి లోపల తొనలుగా విడదీస్తే ఎట్లా ఉందో అట్లా బైబిల్ గ్రంథం ఎంతో తేటగా అర్థం చేసుకోవటానికి వీలుగా చరిత్ర ఇది, దీనిలో ఒక్క వ్యక్తి కల్పితం ఎక్కడ లేదు. It's a world history, Israel history. ఇదంతా కూడా చారిత్రాత్మక రుజువుతో అర్థం చేసుకోవటానికి రాస్తూ వచ్చాడు. బహు విశేషత ఏమిటంటే ప్రవక్తలుగా అబ్రహాము, మోషే పిలువబడినప్పటికీ సమూయేలు అనంతరం వచ్చినటువంటి ప్రవక్తలు రాజుల యొక్క గ్రంథాల్లో కనిపిస్తారు. వారు చెరకు వెళ్లే ముందు, వారు చెరకు వెళ్ళిన తరువాత, వారు చెరకు వెళ్లే ముందు, వారు చెరకు వెళ్ళిన తరువాత, ఆ తరువాత ఒక 100 సంవత్సరాలు ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను దేవుని సందేశాలతో అలరించినటువంటి గొప్ప ప్రవక్తలను గుర్చే బైబిల్ గ్రంథం తెలియజేస్తోంది. మేజర్ ప్రొఫెట్స్, మైనర్ ప్రొఫెట్స్, 17 మంది ప్రవక్తలు, 5 ప్రవక్తల పెద్ద గ్రంథాలు, 12 ప్రవక్తల చిన్న గ్రంథాలు. ఈ యొక్క ప్రవక్తలందరూ కూడాను రాజుల యొక్క కాలంలోను, బబులోను చెరకాలంలోను, చెరానంతర కాలంలో మలాకీ గ్రంథం వరకు మనకు కనిపిస్తాయి. కాబట్టి బైబిల్ చాలా తేటగా టైం బౌండ్ క్లారిటీ ఉండేటట్లుగా వ్రాయబడుతూ వచ్చింది. సో ఈ దినవృత్తాంతాల గ్రంథం 2 భాగాలుగా సెప్టువాజెంట్ విడదీశారు. అంతకుముందు హీబ్రూలో ఇది ఒకే గ్రంథంగా ఉండటం జరిగింది. హెబ్రీ బైబిల్లో దీన్ని డిబ్రీ హయామిం అని పిలిచేవాళ్ళు. అంటే అర్థం ఏంటంటే వర్డ్స్ ఆఫ్ the days, ఆ దినాల్లో జరిగిన విషయాలు అని అర్థం వచ్చేటట్లుగా డిబ్రీ హయామిం అని పిలిచేవాళ్ళు. అలాగే గ్రీకులోకి వచ్చేటప్పటికి పెరాలి పొమీనా అని పిలిచారు.
లాటిన్లోకి వచ్చేటప్పటికి క్రోనికాన్ అని పిలిచారు. ఇంగ్లీష్లో క్రానికల్స్ అని పిలుస్తున్నాం. తెలుగులో దినవృత్తాంతములు. అంటే ఆ వృత్తాంతము దినముల వారీగా ఐడెంటిఫై చేసినటువంటిదిగా ఉంది కాబట్టి దినాలలో జరిగిన చర్యలు కనుక దినాల వృత్తాంతాలు, క్రానికల్స్ అని పిలవటం జరిగింది ఈ గ్రంథాలని. ఇక దినవృత్తాంతాల మొదటి గ్రంథం, రెండవ గ్రంథం రెండు కూడాను ఎజ్రా రాశాడు అనేది ఎక్కువ శాతం పండితులు ఒప్పుకున్నారు. అందులోనే రాజుల గ్రంథాల్లో యెషయా భక్తుని యొక్క రచనలు ఉన్నాయి చూశారు. వాటి యొక్క సేమ్ రిపిటేషన్స్ ఉండటాన్ని బట్టి రాజుల గ్రంథంలో రాసినటువంటి యెషయా దీనిలో కూడాను రాసి ఉండవచ్చు అని కొందరు చెప్తూ వచ్చారు. ఇంకా డేక్స్ బైబిల్లోకి మనం వెళ్ళి చూస్తే వారు చెప్పింది ఏమిటంటే, ఇతరులు ఒక 8 మంది ప్రవక్తలు, గాదు, హిజ్కియా ఇట్లాంటి వారు కూడా వారు రాసినటువంటి రచనల యొక్క పూర్తి సారాన్ని ఎజ్రా తిరిగి రాశాడు అనేది మరొక అవగాహన. అధిక శాతం పండితుల అభిప్రాయం ఎజ్రాయే రాశాడు అనేది భావిస్తారు. ఇక మనము ఈ గ్రంథాన్ని కనుక ఆలోచిస్తున్నప్పుడు దీని రచయిత ఎజ్రా 430 BCలో వ్రాశాడు. ఇశ్రాయేలీయులు చెర నుండి వెనుకకు తిరిగి వచ్చిన తరువాత దేవుని యొక్క ప్రణాళికలో ఏ విధంగా ఆదాము మొదలుకొని బబులోను చెర నుండి వెనక్కి వచ్చిన వారి యొక్క చరిత్ర ఇమిడి ఉంది అనేది చెప్పబడుతూ వచ్చింది. ఒక 40 సంవత్సరాల చరిత్ర, దావీదు గారి యొక్క 40 సంవత్సరాల చరిత్ర ప్రధానమైన గ్రంథ చరిత్రగా మనకు ఈ వృత్తాంతాల్లో కనిపిస్తుంది. అలాగే దీనిలో సౌలు రాజుగా క్రీస్తు పూర్వం 1045లో, దావీదు రాజుగా క్రీస్తు పూర్వం 1010లో, యెరూషలేములో రాజుగా 1003లో, అలాగే దావీదు జనులను లెక్కించుట క్రీస్తు పూర్వం 980లో, సొలొమోను రాజు ఒకట 970 BCలో. ఈ విధంగా ఈ గ్రంథం యొక్క చరిత్ర మనకు కనిపిస్తుంది. 14వ అధ్యాయం 2వ వచనం ముఖ్య వచనం. అదేమిటంటే దావీదు తనను దేవుడు ఉన్నత స్థితికి తెచ్చినందున ఇజ్రాయేలు వారి మీద, యూదా వారి మీద తనను రాజుగా ఏర్పరచుకున్నాడు దేవుడని గ్రహించుకున్నాడట. కనుక ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. దీనిలో ఈ రెండు గ్రంథాల్లో, రాజుల గ్రంథాల్లో ఉన్నటువంటి 58 విషయాలు ప్యారలల్గా రాయబడ్డాయి, సమాంతరంగా వ్రాయబడ్డాయి. 58 సంఘటనలు రాజుల గ్రంథాలు రెండిట్లో ఉన్నాయి, దినవృత్తాంతాల గ్రంథాల్లో కనిపిస్తాయి.
కాబట్టి ఇది ఒక ఉత్కృష్టమైన విశేషమైన గ్రంథం. రేపటి నుండి నేను ఇంకా వివరాలు చెబుతూ మొదటి అధ్యాయాన్ని ప్రారంభిస్తాను. ఈ రాత్రి మనం 4000 ఎపిసోడ్ను ప్రసారం చేసుకున్నాం. ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సహకారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దినం ఎపిసోడ్కు సహకారం ఇచ్చినటువంటి కుటుంబం ధర్మాజిగూడెం వాస్తవ్యులు మదీనా మీరాబి, నాగూర్ మీరా, చాంద్బి, కరీముల్లా, కృపాబి కుటుంబ సభ్యులు, వీరికి కృతజ్ఞతలు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా దినవృత్తాంతాలు మొదటి గ్రంథము సమీక్షను ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ 378లోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 378 రాజులు రెండవ గ్రంథము 7, 8, 9 అధ్యాయాల ద్వారా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఎలీషా మాట చొప్పున మానిక సన్నని పిండి ఎంతకు అమ్మబడెను? ఎలీషా మాట చొప్పున మానిక సన్నని పిండి ఎంతకు అమ్మబడెను? రెండో ప్రశ్న, ఎలీషా మాట చొప్పున షూనేమీయురాలు ఏ దేశమునకు పోయెను? ఎలీషా మాట చొప్పున షూనేమీయురాలు ఏ దేశమునకు పోయెను? మూడో ప్రశ్న, హజాయేలు ఇజ్రాయేలీయులకు గొప్ప కీడు చేయునని తెలిసి ఎలీషా ఏమి చేసెను? హజాయేలు ఇజ్రాయేలీయులకు గొప్ప కీడు చేయునని తెలిసి ఎలీషా ఏమి చేసెను? నాలుగో ప్రశ్న, యెహూచే చంపబడిన ఇద్దరు రాజులెవరు? యెహూచే చంపబడిన ఇద్దరు రాజులెవరు? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని పాతిపెట్టుడి. రిఫరెన్సు వ్రాయండి. ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని పాతిపెట్టుడి. ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానం రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ అన్న తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. మీ కృపలో మమ్మలను వర్ధిల్ల చేయండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీరాబీ గారిని, మదీనా గారిని, కుటుంబాన్ని దీవించండి. 4000 ఎపిసోడ్స్ మా జీవితంలో చూడటానికి మీరు ఇచ్చిన సహాయం కొరకు వందనాలు. మా ప్రేక్షకులను దీవించండి. దీనిలో భాగస్థులందరికీ ఫలం పంచండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.